హే! హాయ్! హలో! ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. ఇంగా తిన బుద్ధాయే అడగ సిగ్గాయే అనే సామెత మీకెప్పుడన్నా అప్లై అయిందా? ఇంతకీ ఈ సామెత ఎందుకు అప్లై దీని అసలు అర్థం ఏంటి అనేది నేను చెప్తా మీకు. తిన బుద్ధాయే అడగ సిగ్గాయే అంటే మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు ఏంటంటే ఏదైనా ఐటెమ్ మనకి బాగా నచ్చి వాళ్ళు ఫస్ట్ పెడతానన్నప్పుడు వద్దు అని, తర్వాత మనకి తినాలి అనిపించిందనుకో, అప్పుడు మనం మొహమాట పడతాం కదా! అట్లాంటప్పుడు ఈ సామెతని యూజ్ చేస్తారనమాట. ఇంగ మా అమ్మ అయితే మస్తు సార్లు అంటది. ఎందుకంటే నాకెక్కడికన్నా కొత్త ప్లేస్‌కెళ్ళినప్పుడు మస్తు సిగ్గనిపిస్తదనమాట. అంటే తినాలంటే మస్తు తినబుద్దయితది ఐటెమ్స్. కానీ అడిగితే ఏమనుకుంటారో, తింటే ఏమనుకుంటారో, తిండిపోతు అనుకుంటారేమో అని అనిపిస్తదనమాట. ఒకసారి ఏమైందంటే మేము మా ఆయన పెళ్ళైన తర్వాత ఫస్ట్ నన్ను పంజాబ్‌కి తీసుకెళ్లారని చెప్పాను గదా! అక్కడ మన తెలుగు అక్కయ్య వాళ్ళుండే. మా వెనక క్వార్టర్‌లో, పక్క క్వార్టర్‌లో తెలుగు అక్కయ్య వాళ్ళు ఉండే అనమాట. అయితే వాళ్ళేంటంటే మేము ఎళ్ళగానే డిన్నర్‌కి పిలిచారంట. డిన్నర్‌కి పిలిచారు. ఎందుకంటే మేము తెలుగు వాళ్ళం కదా! సో, ఇంగ అట్లా తెలుగు వాళ్ళనేసి అందులోను కొత్తగా పెళ్లి చేసుకొని పోయినాం కాబట్టి మమ్మల్నయితే డిన్నర్‌కి పిలిసారు. ఇద్దరు కలిసి ఒక దగ్గర చేశారనమాట తెలుగక్కయ్య వాళ్ళు. అయితే వాళ్ళు చేసిన కొన్ని డిషెస్ చాలా అంటే చాలా బాగున్నాయనమాట. అందులోనూ నాకు స్వీట్స్ అంటే నేను తెగ పడి చచ్చిపోతాననమాట. చాలా తింటా స్వీట్స్. ఒకలాంటి ఒక 2 ఆంధ్ర స్పెషల్స్ అండి అవి. ఏంటో నాకు పేరు గుర్తులేదు గానీ, నిజంగా స్వీట్స్ అయితే భలే ఉన్నాయన్నమాట. అయితే వాళ్ళు నార్మల్‌గా ప్లేట్‌లో వడ్డించేటప్పుడు చాలా వెరైటీస్ చేశారండి వడ్డించడానికైతే మా కోసం అనేసి. అయితే వడ్డించేటప్పుడు కొన్ని కొన్ని అట్లా పెడతారు కదా! తర్వాత ఇంగ మళ్ళీ నాకైతే భలే నచ్చింది. ఇంగ నేను తిన్నాను. మధ్యలో ఒకసారి అక్కయ్య అడిగిందనమాట. "పెట్టనా అమ్మా? కొంచెం పెట్టనా మళ్ళా?" అనేసి అడిగితే, "వద్దక్కా" అనేసి నేను చాలా పద్ధతిగా చెప్పేసాననమాట. నాకేమో మస్తు తినబుద్దయితుంది. కానీ అసలు ఎందుకన్నానా అని నాకసలు అర్థం కాలేదు తర్వాత. ఇంగ మళ్ళీ కావాలి అని అడిగితే వాళ్ళు ఏమనుకుంటారో అనేసి అట్లనే పెట్టుకొని మనసులో ఇంక ఖతం. ఆ పెట్టిందే తిని గమ్మున ఇంటికొచ్చేసినాం అన్నట్టు. సో, అట్లాంటి సిట్యుయేషన్స్ మీ లైఫ్‌లో ఎప్పుడైనా ఎదురుపడ్డాయా మీకు? పడితే నాకు కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. చక్కగా చదివేసుకుందాం. వీడియో అయితే ఇంతే.